హాయ్ అండి, welcome to Mahalakshmi vlogs. ఇంకా మేమైతే మా మరదల పెళ్ళికి పోయిన దగ్గర నుంచే ఇంకొక పెళ్ళికి కూడా వెళ్తున్నామండి. ఇంకా మేమైతే మా అమ్మ వాళ్ళ మీన బొమ్మడిది బిడ్డ పెళ్ళికి అయితే వెళ్తున్నాము. ఇలా అందరం ఉన్నాం అనేసి అయితే ఇంకా మా మరిది కార్లోనైతే వెళ్తున్నాము. ఇంతమంది మేము ఎలా కూర్చున్నామో చూడండి, ఒకరి పైన ఒకరు కూర్చొని అయితే వెళ్తున్నాము. ఇంకా చాలా దూరం ఉంది అదైతే ఊరైతే, నారాయణపురం ఊర్లో పెళ్ళి అయితే ఉందండి. ఇంకా అక్కడికైతే వెళ్తున్నాము.
Sorry ass DJ.
Hi friends, బండి నాదే కానీ నేను డ్రైవర్ కాను. బండి నాదే కానీ నేను డ్రైవర్ కాను.
ఇంకా భోజనాలు అయితే ఇలా టేబుల్ సిస్టమ్ అయితే పెట్టారండి. ఇంకా మేము అందరం భోజనాలు చేసుకొని అయితే బయలుదేరిపోయాము. ఎలా ఉందండి వీడియో? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.